సూర్యాపేట జిల్లా కేంద్రంలో దొంగలు కలకలం సృష్టించారు. నలంద జూనియర్ కళాశాల వద్ద మహిళ మెడలోంచి చైన్ లాక్కుని వెళుతుండగా స్థానికులు దొంగలు వెంబడించి పట్టుకుని దేహశుద్ధి చేశారు.
ఆడ వస్తున్నానండి, డిమార్ట్ పోదామని పోతున్నా సారు.
ఆ.
డిమార్ట్ పోతుంటే కాడ కారం మిల్లు ఉన్నదండి. ఆ కారం మిల్లు కొద్దిగా అంతే ఒకటే అడుగు అయితే కారం మిల్లు వస్తుంది.
ఉమ్.
ఏది నాది చెయ్యి మీద చెయ్యి మీద చూసేసరికి వేసుకొని ఉరుకుతూనే ఉండు.
ఆ.
అయితే ఏంద్రా దొంగ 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 ఏంద్రా ఏంద్రా నా తీసుకుపోతానే ఏంద్రా నన్ను అరుస్తూనే ఉన్నా అరుస్తూనే ఉన్నా దొంగ దొంగ అనగానే వాళ్ళు వెళ్ళిండ్రు.
ఉమ్. ఎన్ని తులాల బంగారం అమ్మ నీది?
అది రెండు తులాల కొంచెం పెచ్చు ఉంటుందండి, రెండు తులాల కొద్దిగా పెచ్చు ఉంటుంది.
ఆ. ని- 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 నిన్నే నిన్నేమన్నా అడిగిండా? అదొకటే అడిగాను నీకు.
నన్ను ఏం అడగలేదు, వాడి మాట కూడా మాట్లాడలేదు.
ఆ.
నా వెనకంగా వచ్చి నా నేనే ముందో వాడి వెనకంగా వచ్చిందో తెలియదు.
ఉమ్.
ఇట్లా గుంజిండు కదండి, గుంజేసరికి చెవుకి ఇదైంది.
తెగింది.